సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ ఒక మిలంతి కల. రచన మల్లిపురం జగదీశ్. మిలంతి మా ఊరి కోడలు పిల్ల. మోహనగాడు రెక్కపట్టి తెస్తే మా ఊరొచ్చిన ఇల్లాలు. వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆ పిల్ల అందరి తల్లో నాలుకైపోయింది. ఎలాగంటే పనంటే చాలు పరుగెడుతుంది. అది మనదా పక్కింటోళదా అని చూడదు. బొరిగో కంకో చేతపట్టుకుని బయలుదేరిపోతుంది. గొప్పు తవ్వడమో, కొండ తువ్వడమో, తుప్పు నరకడమో, గాబు తీయడమో, చింతబొట్టలేరడమో, చీపుళ్ళు కట్టడమో, పనసకాయ చెట్టు దించడమో, కందులు గింజకొట్టడమో ఏదో ఒక పనిలో ఉంటుంది పొద్దల్లా. దాన్ని పలకరించాలంటే మనము ఆ పనిలో ఉండాలి. ఓ రోజు అరికోల చింతబొట్టలు ఒలిచి ఎండలో ఆరేస్తున్నది. అది మన పని కాదు కదే అని అడిగితే, చెయ్యడానికి మనదే అవ్వాలేటి బావా, ఆ పని చేసేస్తే ఆళ్ళు మనోళ్ళైపోరా అని తిరిగి ప్రశ్నించింది. అందుకే అది అందమైన పిల్ల. ఎంత అందగత్తంటే ఎప్పుడు చూడు చెమటతోనే మెరుస్తుంటుంది. అది అందమైన పిల్ల. ఎంత అందగత్త అంటే దాని చేతిలో ఏదో ఒక పనిముట్టు కదులుతూనే ఉంటుంది. అది అందమైన పిల్ల. ఎంత అందమైన పిల్ల అంటే పనితో మనుషుల్ని ముడేస్తూ ఉంటుంది. అలాంటి అందగత్తే నీళ్ళోసుకుంది. మోహనగాడికే కాదు, మా ఊరోళ్ళందరి కళ్ళల్లో వనాలు మొలిచాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పలకరించారు. ఏటే మనవరాలా, పుల్లమావిడి బెల్లం కూర తేవాలటే అని కురమతాత దాని తలమీద చెయ్యేసి ప్రేమగా నిమిరాడు. ఓలే వదినే, జిలేబీ పొట్లం తెప్పిస్తానైతే మీ అన్నకు చెప్పి అని పక్కింటి గయారి పలకరించింది. మిలంతి మాత్రం నవ్వుతూనే సిగ్గుపడింది. లోలోపల బిడ్డను తలచుకుంది. మోహనగాడి కౌగిలిని తలుచుకుని తన్మయత్వంతో గెడ్డలో స్నానానికి దిగింది. ఆ గెడ్డ మా ఊరి దారికి కింద పారుతూ ఉంటుంది. ఆ దారి కింద ఊర్లతో మమ్మల్ని కలుపుతుంటుంది. మరో ఊరికి చేరాలంటే ఆ దారిలో గెడ్డ దాటాల్సిందే. ఆ గెడ్డ నిరంతరమూ పారుతుంటుంది. ఇంకడ మెరగని ఇరుకుగెడ్డ.
ఇరుకవటం వల్లే దానిని దొంగగెడ్డ అని కూడా అంటాం. ఎండాకాలంలో ఎంత మంచిదో వానాకాలంలో అంత ప్రమాదకరమైనది. ఎగువన ఏ కొండ మీద మేఘం కరిగినా దాని ప్రవాహం ఉధృతమవుతుంది. ఎప్పుడు ఎలా పారుతుందో మా ఊరోళ్లే కాదు, ఆ గెడ్డ దాటిన ఏ ఊరోళ్ళు అంచనా వేయలేరు. ఎగువన ఏ కొండ మీద వాన కురిసినా మా రాకపోకలు ఆగిపోతాయి. మబ్బు చూసి గెడ్డ దాటాలా, చినుకు పసిగట్టి గెడ్డ దాటాలా, చినుకు పసిగట్టి దారి నడాలా. తేడా వచ్చిందో ఊరితోనే కాదు ఈ లోకంతోనే సంబంధాలు తెగిపోతాయి. ఇది తెలియక గెడ్డ దాటుతున్న పశువులెన్నో కిందికి కొట్టుకుపోయాయి. ఆ ప్రవాహ వేగానికి జారి కిందిరాళ్లకి గుద్దుకొని ప్రాణాలొదిలాయి. అప్పుడెప్పుడో ఇద్దరి మనుషుల్ని కూడా కోల్పోయింది కొండ. అది గెడ్డ తప్పు కాదు. ఏ కొండల మీద నుంచి పారిన నీరో ఇక్కడ ఇలా గెడ్డ పారుతుంది. రెండు కొండలు కలిసే చోటు, దాని మించి మా ఊరి దారి. అక్కడ సిమెంట్ చప్టా కట్టాలని ఎగువూర్లు డిమాండ్ చేశాయి. ఎగువూర్లేంటి, మా ఊరికి దారవద్దంటే మేము కలిశాము ఆళ్లతోటి. సర్పంచ్ ఎన్నికల్లో ఆ సిమెంట్ చప్టా ఒక వాగ్దానమైంది. సర్పంచులు మారారు గాని అక్కడ సిమెంట్ చాప్టా నిర్మాణం మాత్రం జరగనేలేదు. అక్కడికి సిమెంట్ బస్తాలు మోయటం సాధ్యం కాదని ఒకడు, సిమెంట్ తెచ్చినా ఇసుక బస్తాలు నప్పడం అసాధ్యమని మరొకడు అని అని వాళ్ల పదవి కాలాన్ని దాటించేశారు. కాని ఆ దారికి ఒక సిమెంట్ నిర్మాణాన్ని ఇవ్వలేకపోయారు. అక్కడ కానా కట్టాలంటే ఆ గెడ్డకు ఇవతల దారి చదును చెయ్యాలని తీర్మానించారు కొన్నాళ్లకి. కొండమీద దారి ఖర్చుతో కూడుకున్నది. మేము ఓటర్లుగా తప్ప మరే లెక్కల్లోనూ దొరకని వాళ్లం. అందుకే ఆ దారి సర్పంచ్ ఎన్నికల్లో వాగ్దానంగానే మిగిలిపోయింది. కాని మాకు ఆ దారి సంతదారి. ఈ ప్రపంచానికి మేమున్నామని తెలిపే మసక మసక చిరునామా ఆ దారి. కొండంత చీకటిలో కిరసనాయిల బుడ్డి. అది లేకపోతే మిట్ట మధ్యాహ్నమైనా చీకట్లో అడుగులేస్తున్నట్టే ఉంటుంది. అందుకే ఆ దారి మీద చప్టా కొన్నాళ్లకు వాగ్దానమైంది. నడిచి నడిచి అలసిపోయిందేమో మరి కొన్నాళ్లకి వానలో కొట్టుకుపోయింది. కొన్నాళ్లు అప్లికేషన్లలో అర్జీగా నడిచింది. గ్రీవెన్స్ హాల్లో అధికారుల ముందు దర్జాగా నిలబడి మా ఊరికి పేరుందని గుర్తు చేసి కలలకు అలవాటు చేసింది.
మా ఊర్లో అందరి సగటి కలేమిటో తెలుసా? హాయిగా నడవటం. భుజాన బరువెంతున్నా కాళ్లు స్వేచ్ఛగా కదిపి హాయిగా నడవటం అంతే. అంతకు మించి మా ఊరి వాళ్ళెవరూ పెద్దగా ఏ కళ కనరు. మా ఊరు డెవలప్ అయిపోయిందని మా తుఫాన్గాడు అన్నాడో రోజు. అందరూ కళ్ళెర్రగించి వాడి వైపు చూస్తే అన్నాడు, కానా కావాలన్నాము, రోడ్డు వేస్తామన్నారు. ఒకప్పుడు మన ఊరి గురించి సర్పంచులే మాట్లాడేవాళ్లు. ఇప్పుడు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. సర్పంచుల నుంచి ఎమ్మెల్యేల స్థాయికి ఎదగటం అభివృద్ధి కాదేటి అని ఎటకారంగా కళ్ళెగిరేసి సమాధానమిచ్చాడు. నీళ్లోసుకున్న మిలంతి అందరిలాంటి కలలే కన్నాది కాని కొద్దిగా వేరుగా. చప్టా కట్టాల్సిన చోటున అనుకుని ఆమె కన్నోరు పోడుకొండ ఉంది. ఆ పోడు పనుల్లోనే మోహనని తొలిసారి చూసింది. అక్కడే వాడితో తొలిముచ్చటలాడింది, ఊసులాడింది, పాటలు పాడింది, పదం కట్టింది, కంకపట్టి కొండ తువ్వింది, కందికాయల్ని గొడ్డలమ్మకు కట్టి మొక్కులు మొక్కుకుంది. అందుకే ఆ పోడుకొండంటే ముచ్చటపడింది. పోడుకొండ నుంచి పోడు కింది నుంచి సాగుతున్న దారి మీద, దారి పక్కన కానుగ చెట్టు మీద ఎక్కడలేని మక్కువ పెంచుకుంది. ఆ దారి నడిచిన చుట్టుపక్కల వాళ్లు పలకరిస్తుంటే పలవరించింది. ఆ దారి దాటాల్సిన గెడ్డతో కూడా నిర్వచించలేని అనుబంధాన్ని ఏర్పరచుకుంది. ఆ కానుగ చెట్టు నీడన ఎన్నిసార్లు సేద తీరిందో. మిట్ట మధ్యాహ్నం కానుగ నీడన సల్దిగిన్నెలో గెంజన్నం తినడము ఆమెకున్న అపురూప దృశ్యాల్లో ఒకటి. కొండనానుకొని పారుతున్న గెడ్డకు చెప్టా కడితే కానుగ చెట్టు నీడ దానిమీద పడతాది. ఆ నీడ కింద అంటే చెప్టాగట్టు మీద కూర్చొని గెంజి మెతుకులు తినొచ్చు అనుకుంది. అప్పుడు గెడ్డ దాటుతున్నోళ్లందరూ అక్కడాగి పనిచేసుకుంటున్న తనని పలకరించే దృశ్యం ఆమె కళ్లల్లో మెదలాడింది. అప్పుడెప్పుడో ఓ రోజు ఆ కానుగ చెట్టుకు వేలాడుతున్న ఉట్టి దించుతున్నప్పుడు మరో కల కనింది. ఆ కొమ్మకు ఉట్టి కట్టినట్టే ఉయ్యాల కట్టాలని, ఉయ్యాల్లో బిడ్డకు జోల పాడాలని. అప్పుడే కొండగాలి వీధిలో నుంచి గగనశిఖర శిఖరాల మీద నుంచి తేలియాడుతూ వస్తున్నదో పాట, వనగానం. వనమై పవనమై బృందగానమై గెడ్డ పక్కన ఒరకొట్టిన పొలంలో పాటలు పాడుతున్నారు దిగువూరోళ్లు. ఆ పాటలు కొండల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. కొండదేవతలెవరో ఈ కొండ కొసకి ఆ కొండ కొసకి రాగాల తాళ్లు కట్టి పాటల ఉయ్యాలలూగుతున్నట్టు వినపడింది.
ఆ పాటలేవో తన పూర్వీకుల జ్ఞాపకాలను మోసుకొస్తున్నట్టు, తాత ముత్తాతల నెరవేరని ఆశలింకా సజీవంగా ఊగిసలాడుతున్నట్టు ఆ పాట ధ్వనిస్తున్నది. ఆ ధ్వని స్వప్నిస్తున్నది. అదింకా మెలకువగానే ఉంది. ఎప్పటిదో ఆ పాట, ఎన్ని తరాలు ధ్వనించిందో ఆ గానం, ఏ కలలు కని ఏ గొంతు తొలిసారి సవరించిందో, అనాదిగా వినపడుతూ అనంతమై కొనసాగుతూ. ఆకు పాడిందో పొద్దు, ఆలకించిందో గెడ్డ, ఆకు పాడిందో పొద్దు, ఆలకించిందో గెడ్డ, నడిమద్దనున్నాము వదినే, పనికి పరుగెట్టమ్మా వదినే, నడిమద్దెనున్నాము వదినే, పనికి పరిగెట్టమ్మా వదినే అని ఈ పాట ఎన్నిసార్లు విన్నదో, ఎన్నిసార్లు దాని అర్థం ఆలోచించిందో. ఆకుపొద్దున పాట పాడటమేమిటి? గెడ్డ ఆలకించడమేమిటి? నడిమద్దున ఉన్నదెవరు? పనికి పరిగెట్టడమంటే? గెడ్డొడ్డున సెలమలో నీరు తోడుతున్నప్పుడు తోయికి ముసల్ది ఇలాంటివెన్నో పాడింది. పెళ్లికో రోజుల తరబడి పాటలు పరిగెడతాయి. తను లేచిపోయి వచ్చేసింది కాబట్టి ఇవేవీ లేవుగాని సాంప్రదాయంగా జరిగి ఉంటే ఎన్ని పాటలో ఇరువైపుల నుంచి. అసలు ఇలాంటి పాటలు ఎన్నున్నాయి? ఇవెవరు రాశారు? ఎప్పుడు రాశారు? ఈ పాటల ద్వారా ఏమి చెప్పాలనుకున్నారు? ఈ పాటలు ఎప్పటినుంచో పాడుతున్నామని తాత చెప్పాడు. తాతకి ముత్తాత కూడా అదే చెప్పాడట. అంటే ఒక తరం తర్వాతి తరంతో ఏదో మాట్లాడుతున్నది, ఏ సందేశమో అందిస్తున్నది. ఏమిటది? తెలుసుకోవాలి. ముందు తాను అందుకోవాలి ఆ పాటల్ని, తర్వాత తన పిల్లలకి అందించాలి. అదిగో ఆ దారిలోనే కల కన్నది. కొండవాలు కానుగ కొమ్మకి ఉయ్యాల కట్టాలని, ఉయ్యాట్లో తన బిడ్డకు ఆ పాట జోలపాడాలని. కాలేజీ రోజుల్లో హైస్కూల్ మాస్టర్ ఎదురైతే చేతులు జోడించింది ఓ రోజు. బాగున్నావా, ఏం చేస్తున్నావు అని అడగకుండా పాటలు పాడుతున్నావా అని అడిగారు. ఔ అన్నట్టు తలూపింది గాని లేదని తన మనసుకు తెలుసు. ఉరుకుల పరుగుల తొందరలో ఆ పాటల్ని మర్చిపోయింది. 10వ తరగతిలో ఉన్నప్పుడు తనని దగ్గరికి తీసుకొని దేశభక్తి గీతాలు రాసి పాడించేవారు మాస్టారు. బృందగానాలకి నాయకత్వం వహించేది తను. పాటని ఇట్టే పట్టేసేది. అమ్మ నేర్పిన పాటల్ని పాడి వినిపించేది. నీ గొంతులో అడవి పలుకుతోంది అనేవారు. ఆ మాటకి అర్థం అప్పుడు తెలిసి రాలేదు. అప్పుడే మరో కల కన్నది, ఆ పాటల మీద పరిశోధన చెయ్యాలని. బడి చదువుల కోసమే ఊరు దాటలేని తాను విశ్వవిద్యాలయం ఎలా చేరగలదు?
తాను చేరలేని గమ్యమేదో తన వద్దకే వస్తే, ఆ విశ్వవిద్యాలయమేదో ఇక్కడికే, ఈ కొండల్లోకే తన దరికి వస్తే, ఆగిపోని చదువులు ఎన్ని కొనసాగుతాయో, కొత్త చదువులు ఎన్నెన్ని కళ్ళ చూస్తుందో కొండ. వస్తుందా? వస్తే ఇక్కడే ఈ పాటల మధ్య పరిశోధన చేస్తే మరో కల. నిజానికి అలాంటి కలలు ఎన్నో కన్నది. జీడిపిక్కలు తట్టలు తట్టలు తలమీద వంచి కొండమించి కిందికి దించుతుంటే బరువు మోయనవసరం లేకుండా, మధ్యవర్తులు లేకుండా మార్కెట్ ఇక్కడికే తన వద్దకే వస్తే, తను ఒలిచిన చింతబుట్టలు మోసం లేకుండా ఇక్కడే నేరుగా అమ్ముకోగలిగితే, ఏ జబ్బొచ్చినా టక్కున మాత్ర అందించగల ఆస్పత్రి ఇక్కడే ఉంటే, తమ వాళ్లు సేకరించిన ఇప్పమొగ్గలకు అమెజాన్ ఫ్లిప్కార్టుల నుంచి గిరాకీ ఉండగల రోజులొస్తే, కలల బరువులకు కనులు అలసిపోయాయేమో. రాత్రి ఆమెకు నిద్రపుచ్చింది. ఆ తెల్లవారే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్. ఉదయం 10 గంటలకు చేరుకోవాల్సి ఉంది. ఎప్పటిలాగే బయలుదేరింది. కాని ఆ రోజు వర్షం కురిసి గెడ్డ పెద్దదయ్యింది. దాటడం అవలేదు. పరీక్ష సమయం మించిపోయింది. ఆ పోవడం పోవడం మళ్లీ చదువు గడపెక్కలేదు. మొత్తంగా తన చదువు మధ్యలో ఆగిపోవడానికి కారణం ఆ గెడ్డే. కాదు కాదు, అక్కడ చప్టా కట్టకపోవడమే. ఓ రోజు సాయంత్రం ఊరోళ్లందరికీ కిందికి దిగాలని కబురొచ్చింది. ఏమి దానికట అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఎమ్మెల్యే అమ్మ మీటింగ్ పెడతా అందట. కింద ఊరిదాకా బస్సేసినారంట. బస్సెక్కడమంటే సరదా మా ఊరోళ్ళకి. అది సీటు దొరికిన బస్సు అంటే ఇంకా సరదా. ఎప్పుడు సూడు కొండ దిగటం, నడటం, నడిసినా బరువుతో నడటం, నడిసి నడిసి అలసిపోతే ఆటోలకి ఏలబడటం, ఒక ఆటోకి 30 మంది దాకా ఏలబడుతూ సంతలకి ఎళ్ళటం. అలాంటి ప్రయాణాలు మాత్రమే తెలిసిన మా ఊరి జనానికి బస్సులో కిటికీ పక్కన సీటులో కూర్చొని ప్రయాణించడమంటే కుర్రాళ్ళేటి ముసలోళ్ళు కూడా సరదా పడిపోతారు. బస్సుల్లో కూర్చున్నోళ్ళకి ఒక బిర్యానీ ప్యాకెట్టు, తాగినోళ్ళకి సారా సీసా ఇప్పించడమే సర్పంచ్ పని. అవి అందరికీ అందితే గొప్పోడు మంచోడు అంతే.
పరుగు పరుగున కొండ దిగుతున్న నాకు మిలంతి ఎదురైంది. తలమీద ఆరితీగల కట్ట, చేతిలో కంక, ఒళ్లంతా మట్టి నిండిన బట్టతో మట్టి తవ్వకాల దొరికిన అపురూప వనమూలికలా కనిపించింది. దిగుతున్న తూగుకి దారినివ్వని మిలంతిని గుద్దుకున్నంత పనైంది. ఏట్రా గాబరా అని నిలదీసింది. మీటింగ్ అంటే బస్సు వెళ్ళిపోతాది అని వెళ్ళబోయాను. దారివ్వలేదు సరికదా, సిగ్గులేదురా నీకు అని అడ్డం నిలబడింది. సిగ్గా? నేనెందుకు సిగ్గుపడాలా అని అసహనాన్ని ప్రకటించాను. ఇదేదో అప్రస్తుతాన్ని మాట్లాడుతున్నదని. మీటింగ్ అంతే పారిపోతారా? ఆ మీటింగ్లో ఒక్కనాడైనా మా నూరు రోడ్డు గురించి, ఈ కానా గురించి అడిగినారా? అది నా కళ్లలోకి సూటిగా చూస్తున్నది. దాని తల మీద తేగల కట్ట తూలడం లేదు. చేతిలో కంక నిశ్చలంగా ఉంది. అది నన్ను ప్రశ్నిస్తున్నదా? ఇంకెవరినైనా హెచ్చరిస్తున్నదా? ఒక క్షణం దాని కళ్లలో తీవ్రతకి నేరుగా చూడలేకపోయాను. వాటి గురించి చాలాసార్లు ఊర్లో మీటింగ్ పెట్టుకున్నాం. చాలా దరఖాస్తులు రాశాం. అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరిగాం. ఈ సంగతి దానికీ తెలుసు. అయినా అడుగుతున్నది. అంటే ఇంకేదో చెప్తున్నది. నిశ్శబ్దంగా మౌనాన్ని మోసుకుంటూ పక్కకి తప్పుకొని దారిపక్క రాయి మీద అడిగేసి కిందికి దిగిపోయాను. దారి పొడుగునా దాని కళ్ళు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. ఆ రోజు దారిలో నడుస్తుంటే అడ్డమొచ్చిన ప్రతి రాయి దాని చూపుల్ని తలపించింది. ఎదురైన ప్రతి డొంక ఆ చూపుల తీవ్రతని గుర్తుచేసింది. గెడ్డ దాటుతుంటే దాని కల ఏమిటో మెల్లమెల్లగా స్పష్టమవడం ఆరంభించింది. దిగువూరు చేరేసరికి బస్సు జనాల్ని ఎక్కించుకొని దుమ్ము రేపుకుంటూ వెళ్లిపోవడం కనిపించింది. ఆకుపచ్చని కొండ మొదల్లో బస్సు రేపిన దుమ్ము నా ముఖం మీద పడింది. దులుపుకుంటూ కళ్ళు నులుముకుంటూ వెనుదిరిగాను. మిలంతితో మాట్లాడాలి. దాని కల గురించి మాట్లాడాలి. నిజానికి ఆ కల దానిది మాత్రమే కాదు, అది ఊరందరి కల. కొండ ఎక్కి ఇల్లు చేరేసరికి మిలంతికి నొప్పులు ఆరంభమయ్యాయి. ఏ కొండ మీదో మేఘం గర్జించింది. చీకటి పడింది. బిడ్డ అడ్డం తిరిగింది. ఏ చీకటి లోకాల్లోంచో రాలింది ఒక చినుకు టప్మని. ఊరు ఉలిక్కిపడింది. అందరి గుండెల్లో రాయి పడింది. పురుడు పోసే మండింగి ముసలమ్మకు కబురు చేశారు. ప్రయత్నమంతా చేసి చేతులెత్తేసింది ముసల్దాయి. ఎలాగైనా మిలంతిని కిందికి దించాలని నిర్ణయించాం. అప్పుడు కనిపించింది మా ఊరోళ్లందరికీ దారి. నరకానికి నడుస్తున్నట్టుగా దెయ్యాలు భూతాలకు జడవని ఊరి పెద్ద కూడా ఆ దారిని తలుచుకొని నిలువెల్లా వణికిపోయాడు. అప్పుడు కట్టాం డోలి. వెదురుకర్రకి దుప్పటి కొసల్ని కట్టి సిద్ధం చేశాం డోలి. డోలీ దిగుతుంటే మిలంతి కాన్పు బాధ కన్నా ఊరోళ్ల ఏడుపులే కొండల్లో ప్రతిధ్వనించాయి. మా ఊర్లో డోలీ ఎత్తడమంటే శవయాత్ర చేస్తున్నట్టే. ఎందుకంటే డోలీలో కొండ దిగిన ఏ రోగి తిరిగి రాలేదు. నాకు దుఃఖం ఆగడం లేదు. గొంతు నుంచి ఒక్క మాట పెగలడం లేదు. ఎందుకో మిలంతి చూపులు మళ్లీ కదలాడాయి. వాటి అర్థమేదో క్రమక్రమంగా స్ఫురిస్తున్నట్టవుతోంది. డోలీలు మా బతుకు నొదలవా? డోలీల్లేని జీవితాలు మేం చూడలేమా? ఒక్కసారైనా మా ఎమ్మెల్యేను జుట్టు పట్టుకునైనా మా ఊరు లాక్కురావాలని, ఆ కుర్చీ మీద కూకుండబెట్టడానికి మేము కిందికి దిగి ఓట్లెయ్యాలా? మాకు కష్టమొస్తే ఆ కుర్చీ కొండెక్కదెందుకని ఒక్కసారైనా అడగాల. పిలక పట్టుకొని మా ఊరికి రోడ్డేస్తావా లేదా అని నిలదీయాలనుంది. నడుస్తున్న దారి సన్నగా రోదిస్తూ తనను తాను చీల్చుకొని మమ్ముల్ని నడిపిస్తున్నది. గుండె దిటవు చేసుకుని మొండి ధైర్యంతో ఎలాగైనా మిలంతిని బతికించుకోవాలని డోలి ఎత్తాం. చీకట్లో చినుకులు రాలుతున్న దారిలో తరాల మా కల ఎప్పటికప్పుడు కరిగిపోతూ బయలుదేరాం. వాన పెరిగింది. ఎక్కడో మొదలైన వాన మా మీద కురిసింది. మిలంతి మీద కురిసింది. మిలంతి కడుపులోని బిడ్డపైనా కురిసింది. మేము నడవాల్సిన దారిపైన కురిసింది. వాన మా పైన, లోలోన. ఇలాంటప్పుడే కొండ జారిపోతుంటుంది. రాళ్లు మెత్తబడిపోతాయి. దారి రోజులా ఉండదు. అడుగు అడుగు ఆచితూచి వెయ్యాలి. తేడా వచ్చిందో నడకలో ఉన్నప్పుడే జారిపోతాం. మరి డోలి మోస్తున్నప్పుడో? అదే చీకట్లో నడుస్తున్నాం. కాని సందేహం అందరిలో. 7 కిలోమీటర్ల కొండ దిగి 3 కిలోమీటర్ల నడక ప్రయాణం. ఈలోగా సిగ్నల్ దొరకబుచ్చుకోవాలి. అంబులెన్స్ని అందుకోవాలి. ఆసుపత్రి చేరాలి. మాలో ఎవ్వరికీ నమ్మకం చాలడం లేదు. అయినా మొండిగా గుడ్డిగా చీకట్లో అక్కడికి చేరుకున్నాం. గెడ్డహోరు దాని ప్రవాహవేగాన్ని తెలుపుతున్నది. దాటటం అసాధ్యమని చెప్పకనే చెబుతున్నది. చీకట్లో గెడ్డ మాకు వినిపిస్తున్నది. చెవుల్తో గెడ్డని చూస్తున్నాం. చెట్ల కింద చినుకులు పడవని ఆశతో ఆగాం. గెడ్డకివతల మీటింగ్ నుంచి తిరిగొచ్చిన మా ఊరి జనం. చేతుల్లో పాలిథిన్ బ్యాగుల్లో బిర్యానీ పొట్లాలు, మందు సీసాలు.
పగలైతే ప్రవాహం ఎక్కువైనప్పుడు ఎప్పటిలాగే ఆ చెట్టు కిందే ఆగుతాం. ప్రవాహం తగ్గి గెడ్డ చల్లబడితే, తల్లి కనికరిస్తే గెడ్డ దాటటం అలవాటు మాకు. ఆగిపోయాం అక్కడే, గెడ్డ దాటలేక, వేరే దారి లేక ఆగిపోయాం గెడ్డకివతల. వాన తగ్గదు, గెడ్డ ఆగదు, చీకటి కరగదు, వెలుతురు కానరాదు. ఎదురు చూస్తూ ఆగిపోయాం అక్కడే, తరతరాలుగా ఆ చెట్టు కిందే. మా ముందు ఎన్ని తరాలు ఆగాయో అక్కడ, మా ముందు ఎన్ని ఆర్తనాదాలు ఆ చీకట్లో ప్రతిధ్వనించాయో, అక్కడ ఎన్ని డోలీలు శవాలుగా మారాయో. అక్కడ ఎదురు చూస్తూనే ఉన్నాం, వాన ఆగుతుందని, వాన తగ్గుతుందని, దారి దొరుకుతుందని ఎదురుచూస్తూనే ఉన్నాం. తరతరాలుగా నిండు చూలాలి ఆర్తనాదాలతో నిస్సహాయంగా అక్కడే నిలబడిపోయాం. ఎప్పుడో ఆగిపోయాం. నా చేతిలో సెల్ ఫోన్కి సిగ్నల్ దొరికిందేమో, వెలిగి ఆరింది. భారతదేశం చంద్రుడి దక్షిణ ధ్రువం మీదకి విజయవంతంగా అడుగుపెట్టిందట. Breaking news. దేశం వెలిగిపోతున్నది. మేమింకా గెడ్డకివతల ఒడ్డునే ఎదురుచూస్తున్నాం దాటడానికి, ప్రాణాలు డోలీలో పెట్టుకొని. డోలీలో మిలంతి కనుకొసల్లో ద్రవించిన కలలన్నీ నేలరాలిపోగా ఒకే ఒక్క బిందువు మాత్రం కన్ను జారడం లేదు. పంటికింత పెదవిపై భరిస్తున్న నొప్పిలా, ఎలాగైనా గెడ్డ దాటాలన్న చిన్న కలలా.